హాయ్ అండి, welcome back to my channel Sakhi Samayam official. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీకు రెసిపీ మొత్తం క్లియర్గా అర్థమైపోతుంది. ఈ వీడియోలో నేను బీరకాయతో ఎగ్ రోల్స్ అనేవి తయారు చేయబోతున్నాను. ముందుగా దానికోసం ఇలాగా లేత బీరకాయలు అయితే తీసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముదిరిపోయిన బీరకాయలు తీసుకుంటే ఆ టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట. ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా పాటించండి. అలాగే బీరకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఒకటే వేసాను. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత పోపు అయితే పెట్టేద్దాం. చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఈ రెసిపీ అనేది, ఖచ్చితంగా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత నేను పోపు దినుసులు వేసాను. ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసాను. కరివేపాకు కూడా ఈ రెసిపీకి అవసరం లేదు, ఎందుకంటే మనం ఎగ్ వేస్తాం కదా. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి కలిపేయండి. ఉప్పు పసుపు కూడా వేసేసి ఇప్పుడు మూత అయితే పెట్టుకొని మగ్గించుకుందాం బాగా. చూసారా, బీరకాయల వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి కర్రీకి సరిపడా కారం అయితే వేసాను. పిల్లల కోసం మీరు చేస్తున్నట్టయితే ఒకవేళ కారం అనేది చాలా లైట్గా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కారం అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి, మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈవెన్గా ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీ రెడీ చేసుకోవడానికి పిండి అయితే కలుపుకుందామండి. ఇలాగ ఒక బౌల్ తీసుకొని అందులో పిండి అయితే తీసుకున్నాను. అలాగే దానిలో కొంచెం సాల్ట్ ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేశాను. చపాతీలు మనకి సాఫ్ట్గా రావాలంటే ఎలా కలుపుకోవాలో టిప్స్ కూడా మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఇలాగా ఉప్పు ఇంకా నూనె వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ ఉండాలి. చపాతీలు మీకు సాఫ్ట్గా రావాలంటే పిండి అనేది ఖచ్చితంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి కనిపిస్తుంది కదా, ఎంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మీకు ఒకవేళ చేతికి స్టిక్ అయినా కానీ ఏం పర్వాలేదు, ఎందుకంటే మనం చపాతీ చేసేటప్పుడు పిండి అద్దుకొని అయితే చేస్తాం కదా, అందువల్ల చూసారా కన్సిస్టెన్సీ అనేది మీకు ఎంత చక్కగా తెలుస్తుందో, పిండి అనేది ఎంత బాగా రెడీ అయిందో. ఖచ్చితంగా ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే ఇలాగా ఉండలు చేసుకొని చపాతీ అయితే రెడీ చేసేద్దాం. మధ్య మధ్యలో పిండి అద్దుకుంటూ చపాతీ అనేది రెడీ చేసుకోవాలి. చాలామంది ఆయిల్తో కూడా చేస్తారండి. ఆయిల్తో చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట. చపాతీ ఆయిల్తో చేయడం వల్ల ఏంటంటే చపాతీ ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు అది అతుక్కుపోతుంది. చూసారా ఎంత పలచగా అయితే వచ్చిందో మన చపాతీ. చపాతీ అనేది మనం పిండి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో మాత్రమే ఉంటుందండి మన రుచి కూడా. ఖచ్చితంగా చపాతీని టైం తీసుకొని అయినా సరే పిండి ఈవెన్గా కలుపుకోండి. పిండి కలిపిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ నీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చపాతీ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పెనం మీద వేసి కాలుస్తున్నాను. ముందు ఖాళీ పెనం మీద మాత్రమే వేయండి, ముందే ఆయిల్ వేయొద్దు. ముందే ఆయిల్ వేస్తే మన చపాతీ అనేది పొంగదు, అలాగే ఈవెన్గా కాలదండి. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో ఎంత చక్కగా అయితే మన చపాతీ పొంగిందో. ఇలాగా అన్నీ అయితే నేను వన్ బై వన్ రెడీ చేశాను. చూసారా, ప్రెస్ చేసినా కూడా ఎంత సాఫ్ట్గా ఉందో మన చపాతీ. ఇప్పుడు రెడీ చేసుకున్న చపాతీలు ఒక పక్క అయితే పెట్టేసి స్టఫింగ్ కోసం ఎగ్ అయితే తీసుకున్నాను ఒక బౌల్లో. ఇక్కడ వన్ ఎగ్ అయితే తీసుకున్నాను అండి. ముందు బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ పసుపు కానీ నేను ఏమీ వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కర్రీలో ఎలాగో యాడ్ చేసాం కదా, అందుకని నేను వేయట్లేదు. మీకు కావాలి అంటే ఇంకొంచెం వేసుకోవచ్చు మీరు. చూడండి, ఇలాగా కర్రీ కూడా వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న దాన్ని పెనానికి లైట్గా ఆయిల్ అప్లై చేసి మిశ్రమాన్ని అంతా పెనం మీద వేసేసి మన చపాతీ రెడీ చేసుకున్నాం కదా, ఆ చపాతీ వేసేసి ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ మిశ్రమం అనేది ఈవెన్గా చపాతీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు లైట్గా చుట్టూ ఆయిల్ అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఎందుకంటే మనం ఎగ్లో కలిపి వేసాం కదా కర్రీ, మొత్తం అంతా కుక్ అవ్వాలి కాబట్టి. హైలో పెట్టామంటే అడుగంతా మాడిపోతుంది, మధ్యలో కర్రీ అసలు కుక్ అవ్వదన్నమాట. చూడండి, మీకు ఇంకోసారి క్లియర్గా అయితే చూపిస్తాను. బౌల్లో ఎగ్ అయితే తీసుకున్నాను, వన్ ఎగ్. ఇలాగా బీట్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. ఇలాగా ఈవెన్గా అయితే బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ అనేది యాడ్ చేసుకుందాం. కర్రీ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఉప్పు కారం కూడా చాలా తక్కువే వేసాం కదా, పిల్లలు తినాలి కాబట్టి ఇలా ఎగ్లో ఇచ్చేసామంటే వాళ్ళు తప్పకుండా తినేస్తారు. చూడండి, సిమ్లో పెట్టాం కదా, ఈజీగా కుక్ అయిపోయింది. చూడండి, టర్న్ చేసిన తర్వాత కూడా చూసారా, చక్కగా అయితే కుక్ అయిపోయింది. ఇలాగా బీరకాయ తినని పిల్లలకైతే ఇలాగా చపాతీ ఎగ్ ఎగ్ రోల్స్లో వేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకైతే ఇది చాలా ఫేవరెట్ అనమాట. నేను ఎప్పుడు చేసినా ఖచ్చితంగా తినేస్తారు. ఇదే విధంగా చపాతీలన్నీ రెడీ చేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగ రోల్ చేసుకొని ఒక వన్ సెకండ్ అలా ఉంచేసేయాలి. అవి సెటిల్ అవ్వాలన్నమాట, మళ్ళీ విడిపోకుండా. అలా సెటిల్ అయిన తర్వాత ఇలాగా క్రాస్గా కట్ చేస్తున్నాను. మీరు మామూలుగా అయినా కట్ చేసుకోవచ్చు, నేనైతే ఇలా క్రాస్గా కట్ చేశాను, తినడానికి అయితే ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ర్యాప్లో పెట్టేసి ఇవ్వచ్చు. నేనైతే మామూలుగానే పెట్టేశానండి. మన రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి.